హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో హోటల్స్లో మనం తినే అల్లపు చట్నీని చూపించబోతున్నానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఈ హోటల్ స్టైల్ అల్లపు చట్నీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నానండి, బెల్లం, అలాగే అల్లం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక కప్పు కొలతతో తీసుకున్నానండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని దానిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుని సిమ్లో పెట్టి ఎండుమిర్చినంతా ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఈ ఎండుమిర్చిని ట్రాన్స్ఫర్ చేసేయండి. దీనిలోనే అల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు కూడా వేసి వేయించుకోండి. ఈ అల్లం ముక్కలు కొంచెం బాగా వేగాలండి, పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడే అల్లం చట్నీ అనేది టేస్ట్గా వస్తుంది. సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకుంటూ ఉంటే అల్లం కొంచెం కలర్ మారిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ చింతపండు గుజ్జులో తగినంత ఉప్పు, అలాగే బెల్లం కూడా వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటుతుంది. ఇలా 5 మినిట్స్ పాటు తిప్పుకుంటూ ఉంటే బెల్లం కరిగిపోయి చింతపండు గుజ్జు దగ్గర పడుతుంది. ఈ కలర్లోకి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మిక్సీ జార్ తీసుకుని వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, అల్లం ముక్కల్ని మొదటగా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి మెత్తగా నలిగిపోయాక మనం చింతపండు గుజ్జుని వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇవి ఇలా మిక్సీ పట్టేశాక చింతపండు గుజ్జును కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, ఇంకా టేస్టీ టేస్టీగా అల్లపు చట్నీ రెడీ అయిపోతుందండి. దీనిని కావాలి అనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి.